నిరుత్సాహపరిచే ఈ సమయాలలో నిరీక్షణ మరియు నమ్మకం నిలకడలేనట్లు ఉండొచ్చు. సంతోషమనేది వెతికినా కనిపించనట్టుగా. అయితే అనిశ్చిత నీడలు మన మీద పడినప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, శోధనలలో దేవుడు మీతో కలిసి నడుస్తాడు అని. ఒంటరితనం భారంగా ఉండవచ్చును. అయితే ఒకటి తెలుసుకోండి, దేవుడు మిమ్ములను వదిలివెయ్యలేదు అన్న విషయం. తుఫాన్లు రేగుతూ ఉండొచ్చు, అయితే ఈ సత్యాన్ని గట్టిగా పట్టుకొని ఉండండి, అధికారం దేవునిదే అని. మనం ప్రాణం పోతుంది అనుకున్నప్పుడు గుర్తుంచుకోండి, దేవుడే మీ బలమునకు ఆధారం అన్న విషయం. ప్రోత్సాహాన్నిచ్చే దేవుని మాటలు మన పాదాలకు వెలుగు అంట. మన మార్గాన్ని వెలిగించే దీపం. మన హృదయాలు నిరుత్సాహపడి భ్రమపడినా సరే ప్రతికూలతలలో దేవుని యొక్క ధైర్యాన్నిచ్చే వాగ్దానాలు ఒక జీవన రేఖగా ఉంటాయి. ఎన్నడూ మర్చిపోకండి, దేవుడు మీకు శాంతినిస్తాడు. మీ ప్రార్థనల్ని ఆయన వింటాడు. నిరుత్సాహకరమైన సమయాల్లో ఆయనే మీ లంగరు. ఒక నమ్మదగిన దేవుని సహించగలిగే ధైర్యాన్ని ఎక్స్ప్లోర్ చేస్తుండగా డేవిడ్ జెర్మియాతో మీరు జాయిన్ అవ్వండి. హద్దులేని నిరీక్షణను తెలుసుకుంటారు, తడబడని నమ్మకాన్ని మరియు దేవుని సన్నిధి ఉంది అని. ఈరోజు జీవిత మలుపు అనే కార్యక్రమంలో ఇప్పుడు జీవిత మలుపులో
మనము ఎవరన్నది మన ప్రతికూలత ఎన్నడూ వివరించడానికి అనుమతినివ్వకూడదు. మనం ఎవరిమో వారిమే. ప్రతికూలత అనేది మన జీవిత ప్రయాణంలో కేవలం ఫుట్ నోట్ మాత్రమే. అది 6th inning bottom. Montreal Expos భయంకరమైన హిట్టర్ టిమ్ రెయిన్స్ ప్లేట్ వద్ద ఉన్నాడు. పిచ్చర్ పైకి కిక్ చేస్తూ వీలైనంత గట్టిగా విసిరేశాడు. అతను ఎన్నడైనా చివరిగా విసిరిన పిచ్ ఉంటే అది అదే. అప్పుడు గట్టిగా స్టేడియం అంతటా బాధగా ఒక అరుపు వినిపించింది. తెలియని క్యాన్సర్తో బలహీనంగా ఉన్న హ్యూమరస్ బోన్ డేవ్ డ్రేవ్కి పిచింగ్ ఆర్మ్లోంది రెండుగా విరిగింది. అతడు తన చేతిని ఒడిసి పట్టుకున్నాడు, హోమ్ ప్లేట్ వైపుగా ఎగరకుండా అరుస్తూ నేల మీద హెడ్ ఫిస్ట్ పడుతూ ఉండగా. ఎన్నో పరీక్షల తర్వాత అతని పిచింగ్ ఆర్మ్ని షోల్డర్ వద్ద తీసివేయాలని డాక్టర్స్ అతనికి చెప్పారు. క్యాన్సర్ శరీరంలోని వేరే భాగాలకు పాకకుండా ఉండేలా గ్యారంటీ ఇస్తామని చెప్పారు. డేవ్ డ్రెవికి తన కెరియర్లో ప్రైమ్లో ఉన్నాడు. ఇంకా ఎన్నో సంవత్సరాలు బేస్బాల్ ఆడాలని అతను ఆశించి ఉంటాడు. అతను ఎంతో మంచి లెఫ్ట్ హ్యాండెడ్ పిచ్చర్. ఇప్పుడంతా ముగిసిపోయింది. సర్జరీ అయిన చాలా వారాల తర్వాత డేవ్ డ్రెవికి శాండియాగోలోని తన చాలామంది ఫ్రెండ్స్కి thanks చెప్పడానికి జాక్ మర్ఫీ స్టేడియంకి వచ్చాడు. నాకు గుర్తున్నంత వరకు అది సోల్డ్ అవుట్ అయింది. అతన్ని స్టేడియం ఓవేషన్తో స్వాగతించారు. అతని ఎడమ చెయ్యి లేకుండా రికవరీ రూమ్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క స్పీకింగ్ అసైన్మెంట్లో డేవ్ డ్రెవికి దేవుణ్ణి మహిమపరిచి యేసునామమునకు స్తుతులు చెప్పాడు.
అయితే స్టేడియంలో అతడు కనిపించిన రోజుని నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను శాన్ డియాగో యూనియన్ స్పోర్ట్స్ స్టేషన్ని చదువుతూ ఉన్నాను. అందులో రిపోర్ట్ ప్రకారం వచ్చే ఏడాదిలో అతను మాట్లాడడానికి 700 ఇన్విటేషన్స్ డేవ్ డెవికీకి వచ్చాయి. అతని జీవితంలో జరిగిన ఆ విషాదం అతనికి ఒక ప్లాట్ఫామ్ని కలిగించింది. ముందుగా కనిపించిన దానికంటే వేరుగా కనిపించడం మొదలైంది. అది మనకేం గుర్తు చేస్తుందంటే, దేవుడు అనుమతించే ప్రతికూలత అంతటిలోనూ ఎక్కువగా దేవుడు దాచి ఉన్న సంకల్పం ఉంటుంది అని. అసలైతే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక గ్రూప్ పత్రికల భాగం ఉంది. పౌలు జైలు అనుభవం నుంచి రాసింది. మనం సంపదగా భావించే ప్రకటన గ్రంథము అపోస్తలుడైన యోహాను రాసింది. బహిష్కరించబడినప్పుడు యోహాను పత్మాసు ద్వీపంలో ఉన్నాడు. యేసుక్రీస్తుతో తన సంబంధం ఉండడం వల్ల అతను రాశాడు. నేను బైబిల్ దినములకు మించి వెళ్ళి మీకు ఎన్నో కథల్ని చెప్పగలను. ఎన్నో ఎన్నో అద్భుతమైన వరములు మనకు సంపదగా ఉన్నవి, ప్రతికూల ఒత్తిడిలో సృష్టించబడినవి. అపోస్తలుడైన పౌలుకు అదేవిధంగా జరిగింది. ఆ వచనము ఇలా చెప్తోంది, సహోదరులారా, నాకు సంభవించినవి. ఎంతమందికి మనకి జరిగిన సంగతులు తెలుసు? విషయాలు జరుగుతాయి, సరిగ్గా వినండి, విషయాలు జరుగుతాయి. ఇక్కడ పౌలు ఫిలిప్పీయులకు గుర్తు చేస్తున్నాడు ఏమనంటే, అతడు కొన్ని కష్టమైన రోజులను అనుభవించాడు అని. 2 సంవత్సరాలు కైసరయ జైలులో ఖైదీగా ఉన్నాడు. ఇప్పుడు రోమ్లో ఖైదీగా ఉన్నాడు. అతని సొంత సాక్ష్యముతో పౌలు అనుభవించాలని ఆకాంక్ష పడిందేదో అది రోమానే అని. అది అతని పర్సనల్ లక్ష్యాల్లో ఒకటి. ఏమిటంటే, మరణించడానికి ముందు రోమాలో అతను సువార్తను బోధించగలగాలి అన్నది. దాని గురించి ప్రార్థించాడు. ఇప్పుడిక్కడ రోమాలో ఉన్నాడు. అపోస్తలుల కార్యములు 23:11 ఇలా చెప్తోంది, ఆ రాత్రి ప్రభువు అతని వద్ద నిలుచుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యమియ్యవలసి ఉందని చెప్పాను. దేవుని చిత్తములో అతనికి రోమాకు సమృద్ధికరమైన ప్రయాణము ఉండాలని ప్రార్థించినప్పుడు రోమా 1వ అధ్యాయం 10వ వచనము ఖచ్చితంగా అతనికి అతని ప్రార్థనకు ఆ విధంగా జవాబు ఇవ్వబడుతుందన్న ఐడియా ఉండి ఉండదు. మా ఫ్రెండ్ వారన్ వర్స్బీ పరిశీలించారు. అతడు ఒక బోధకునిగా వెళ్లాలనుకున్నాడని, కానీ చివరికి ఖైదీగా వెళ్ళాడు. అది మనకు గుర్తు చేస్తున్నది ఏంటంటే, మనం ప్రభువుని ప్రార్థించినప్పుడు మనం కోరుకున్న దాని గురించి ప్రత్యేకంగా చెప్పడమే కాదు, కానీ అది ఎలా జరగాలన్నది చెప్పాలి. పౌలు చెరసాలను గురించిందంతా కూడా ఒక అపహాస్యమే. అతడు అవమానించి ఇన్సల్ట్ చేయబడ్డాడు. అయినా పౌలు ఖచ్చితంగా తెలుసుకున్నాడు, ఈ బాధ, ఈ దుఃఖం అంతా తన జీవితం కొరకు దేవుని ప్లాన్లోని ఒక భాగమని. కొరింథీయులకు రాసినప్పుడు ఇలా చెప్పాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందల్లోనూ ఇబ్బందుల్లోనూ హింసలోనూ ఉపద్రవముల్లోనూ నేను సంతోషించుచున్నాను.
సంతోషించుచున్నాను అనే మాటను నేను చూచాను. దాని అర్థం మంచిగా ఆలోచించడం లేదా దాని పట్ల సరైన వైఖరిని ఉంచుకోవడం. పౌలు ఫిలిప్పీలోని తన ఫ్రెండ్స్కి పరిస్థితిని గురించి చెప్పినప్పుడు అతని కష్టాల పట్ల అతనికి సరైన వైఖరి స్పష్టంగా ఉంది. ఇక్కడ మనం నేర్చుకోబోతున్నాం ఎలా ప్రతికూలత మధ్యలో కూడా మీరు ఆనందాన్ని పొందగలరో. పౌలు క్రమంలో అతనికి ఏం జరుగుతుందో చూస్తూ ఉండగా అతని ఉల్లాసకరమైన వివరణ నాకు ప్రోత్సాహాన్నిచ్చే ఆధారంగా ఉంది. అలాగే దీన్ని చదివేవారికి, లోయలో నడిచేవారికి కూడా. ఈ పత్రికలో మొదటి అధ్యాయంలోని 12వ వచనంతో మొదలు పెడితే పౌలు మనకు నిరూపించబడిన 7 సిద్ధాంతాలను చెప్పాడు. ఎందుకు ప్రతికూలతను మనం సహజంగా చూచేదానికంటే వేరైన విధానంలో చూడకూడదు అన్నదానికి. మన సహజ స్పందన ఏంటంటే, దేవా దీన్ని నా నుంచి తీసివేయి లేదా నన్ను దీనికి దూరంగా ఉంచు. అయితే దీని గురించి సరైన వైఖరి ఉన్న పౌలు ఏం చేశాడన్నది మీరు గమనించాలి. అతను ఎక్కడ ఉన్నాడో అది అతన్నెలా బాధిస్తుందన్న దాని జాబితాను తీసుకున్నాడు. ఇదిగో ఇదే మొదటి సిద్ధాంతము, ప్రతికూలత సువార్తను ప్రబలమయ్యేలా చేస్తుంది అని. ఫిలిప్పీ 1:12 చెప్తోంది, గమనించండి. సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడనని మీరు తెలుసుకొనగోరుచున్నాను. పౌలు చెరసాలలో అతని ప్రస్తుత పరిస్థితిని గురించి చెప్పినప్పుడు గమనించండి, చెరసాలలో ఆహారం ఎంత ఘోరంగా ఉందో, రాత్రిపూట ఎంత చల్లగా ఉందో వివరించలేదు. అతని పర్సనల్ కష్టాలను గురించి ఎలాంటి చర్చ చేయలేదు. జైల్లో ఖైదీగా ఉన్నందువల్ల అతనికి కలిగిన అసౌకర్యం గురించి ఆలోచిస్తూ గడపలేదు. అతని బాధంతా ముందుగా సువార్తను గురించే ప్రబలమవ్వాలని. అతని జీవితంలోని ప్రతి విషయాన్ని లోకాన్ని క్రీస్తు కొరకు గెలిచే లెన్స్ ద్వారానే చూశాడు. ఫిలిప్పీలోని తన ప్రార్థనను సపోర్ట్ చేసేవారికి చెప్పాడు, ఈ బంధకం నిజం చెప్పాలంటే రోమాలో సువార్తను చెప్పే షెడ్యూల్ని ముందుకు తెచ్చింది అని. అతడు ఒక మాటను యూజ్ చేశాడు, సువార్త ప్రబలమవడం గురించి వివరించాడు. అతడు ప్రబలమగుట అనే పదాన్ని యూజ్ చేశాడు. ఇది ఒక మిలిటరీ టర్మ్. ఆర్మీ అడ్వాన్స్ అవ్వడానికి రోడ్ని ఏర్పరిచే ఇంజనీర్లు యూజ్ చేసే పదం. మార్గంలోని అడ్డంకులను తొలగించి, అంటే బండలను, చెట్లను, అటువంటి వాటిని. పౌలు తన బంధకమును రోమాకు సువార్త రావడానికున్న అడ్డంకులను తొలగించే విధంగా చూశాడు. మనము రెండవ పాయింట్ వద్దకు వచ్చినప్పుడు దీని గురించి మరింతగా తెలుసుకుంటాం. ప్రతికూలత సాక్ష్యమునకు అవకాశములను కలిగిస్తుంది. 13వ వచనంలో పౌలు రాశాడు, ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమను సేనలోని వారికందరికిని తక్కిన వారికందరికిని స్పష్టమాయెను. అపోస్తలుడైన పౌలు తన బంధకములు సేనలోని వారికందరికీ స్పష్టమైనవని చెప్పినప్పుడు అతడు ప్రేతోర్యమను గార్డ్ని రెఫర్ చేశాడు. అది ఎంచుకోబడిన క్రాక్ ఇంపీరియల్ ట్రూప్స్ గ్రూప్. దాన్ని రోమియులు యూజ్ చేసేవారు, కైసరుతో అపాయింట్మెంట్ కొరకు వెయిట్ చేసే వారిని చూచుకోవడానికి.
ఈ గార్డ్స్ పౌలు సాక్ష్యమునకు ఎక్స్పోజ్ చేయబడి ఉండేవారు. దాన్ని అతను వారితో పర్సనల్గా షేర్ చేసుకుంటుండగా, అతని మాటలు వింటూ ఉండగా ఇతరులతో షేర్ చేసుకోవడం, వాళ్ళు మారడం తప్ప వేరే ఏమీ చేయలేకపోయేవారు. అతనికి బంధకమే గాని లేకుంటే పౌలు ఎన్నడూ ఎన్నడూ రోమా ప్యాలెస్లోని అతిపెద్ద డిగ్నిటరీస్కి దగ్గరయ్యేవాడే కాడు. మనకు తెలుసు, ఈ హై డిగ్నిటరీస్లో కొందరు మిలిటరీకి ఎంతో హైయెస్ట్ రోమన్ గవర్నమెంట్ ఎషలన్గా కన్సిడర్ చేయబడేవారు అని. పౌలు ఉండడం వల్ల మనకది తెలుసు. డిగ్నిటరీస్లో కొంతమంది క్రైస్తవులయ్యారు. మనకది ఎలా తెలుసు? చూడండి, ఈ పత్రికలోని చివరి మాటల్ని మనం చదివితే, కైసరు ఇంటివారిలో ఉన్న పరిశుద్ధులును. ప్రతిరోజు రోజులోని 24 గంటలు ఒక రోమా సైనికునితో సంకెళ్లు వేయబడి ఉండేవాడు. ప్రతి 6 గంటలకు షిఫ్ట్ మారేది. కనుక వారంలోని ప్రతిరోజు సువార్త కొరకు పౌలుకు 4 ప్రాస్పెక్ట్స్ ఉండేవి. నేను కూర్చుని దాన్ని తెలుసుకున్నాను, 2 ఏళ్ల చెరసాల ఖైదీగా అది ఎలా ఉంటుంది అని. అతడు 3000 సాక్ష్యముల అవకాశములను ఎంగేజ్ చేయగలిగి ఉండేవాడు. రోమా గవర్నమెంట్ టాప్ ఎషలన్లు. అతడు రోమా సైనికులతో సంకెళ్లు వేయబడ్డాడు. ఒకవేళ వాళ్ళు నాస్తికులైతే, ఒకవేళ వాళ్ళు సువార్తను వినకూడదనుకుంటే కష్టమే మ్యాన్. రాబోయే 6 గంటలు నెంబర్ 1 సాక్షితో సంకెళ్లు వేయబడ్డారు. నచ్చినా నచ్చకున్నా మీరు సువార్తను వినబోతున్నారు. అతడు తన సైనికులకు సువార్తను బోధిస్తుండగా అందరూ వినేవారు. అది ఒక కదలికను సృష్టించింది. రోమాకు సువార్త రావడానికి అదే పునాది అయింది. నిన్నలా చేసి ఉండేవాడిని కాదు. నాకు ఆ ప్లాన్, ఆ ఐడియా వచ్చేది కాదు. దేవుడు ఆయన మామూలు విషయాలన్నింటినీ పారవేసి ఆయన సొంత ప్లాన్తో వస్తాడు. ప్రతికూలత సువార్తను ప్రబలమయ్యేలా చేస్తుంది. అది సాక్ష్యములకు అవకాశములను కలిగిస్తుంది. నెంబర్ 3, ప్రతికూలత మన సహోదరులకు ధైర్యాన్ని ఇస్తుంది. 14వ వచనాన్ని చూడండి. మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు విశ్వాసము గలవారై నిర్భయముగా వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. ఈ స్టేట్మెంట్ నుంచి స్పష్టమవుతోంది ఏమిటంటే, పౌలుని జైలుకి పంపినప్పుడు అతని తోటివారందరిపైన ప్రభావము చూపినది అని, అతని బోధనా బడ్డీస్ అందరి మీద. అతనికి తెలుసు వారిలో చాలామంది ఎంతో ధైర్యంగా ఉన్నారని, ఎందుకంటే వాళ్ళతని ధైర్యాన్ని చూసినందువల్ల. స్త్రీ పురుషులారా, ధైర్యం అంటువ్యాధి, మీకు తెలీదా? హింసను పెంచే అవకాశం ఉంది. ఎవరైనా ఆశ్చర్యపోవలసిందే ఒకవేళ హింసించబడకుంటే సువార్త ఏమైపోయి ఉండేదా అని. దేవుడు ప్రజల్ని ఏం చేయమని చెప్పాడో అది ప్రజలు చేయడానికి హింసను యూజ్ చేశారంటే ఆసక్తికరంగా లేదు? వాళ్ళు ఇష్టపూర్వకంగా చేసి ఉండేవారా? ఉదాహరణకి గతంలో అంటే సంఘపు ఆరంభ దినములలో గ్రేట్ కమిషన్ ఇవ్వబడినప్పుడు కమిషన్ యొక్క ప్రాధాన్యాలు స్పష్టంగా ఉండేవి. మీరు యెరూషలేములోనూ యూదయ ఇంకా సమరయ దేశముల అంతటిలోనూ కూడా. సమస్య ఏంటంటే సువార్త యెరూషలేములో ఆగిపోయింది. దేవుడు చెప్పాడు, యెరూషలేమునకు వెళ్ళి మొదలు పెట్టండి, అయితే యెరూషలేములోనే ఉండిపోకండి. అసలు ఏం జరిగిందో మీకు చదివి వినిపిస్తాను. అపోస్తలుల కార్యములు 8:1 మరియు 4. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున వారందరూ చెదరిపోయిరి. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి.
దేవుడు తన సంకల్పమును సాధించడానికి హింసను యూజ్ చేశాడు. వాళ్లుగా వెళ్ళాలనుకోలేదు, ఆయన హింసను పంపితే వాళ్ళు వెళ్ళవలసి వచ్చింది. నేను చెప్తున్నాను, నా జీవితకాలంలో నేను ధైర్యంగా బాధపడే వ్యాపింపజేసే ప్రభావమును చూశాను. నాకు పాల్ కాల్సన్ అనే పేరుగల వ్యక్తి మరణం గుర్తుంది. ఆయన కాంగోకి మిషనరీ. ఆ కథలన్నీ కూడా నాకు గుర్తున్నాయి, మీకు ఉండుంటాయి. జిమ్ ఎలియట్వి, ఆయన ఈక్వెడార్ ఆకా ఇండియన్స్కి మిషనరీగా ఉండేవారు. మరియు చెట్ బిటర్మెన్వి కొలంబియాకి మిషనరీ. వీళ్ళు బహుశా మరిన్ని మిషనరీలను రిక్రూట్ చేయడానికి బాధ్యులు, మిగతా రిక్రూటింగ్ ప్రోగ్రాములన్నిటినీ కలిపిన దానికంటే కూడా. ప్రజలు ధైర్యాన్ని చూచినప్పుడు దానివైపు మ్యాగ్నెట్లా ఆకర్షితులవుతారు. బైబిల్ ఏం చెప్తోందంటే, పౌలు జైలుకి వెళ్ళినప్పుడు అతని బడ్డీస్ అతని బంధకాలను చూచి నిర్భయంగా వాక్యాన్ని మరింత ధైర్యంగా బోధించాలని అనుకున్నారు. నెంబర్ 4, ప్రతికూలత మన స్నేహ స్వభావమును నిరూపిస్తుంది. ఇది ఒకలా ఈ భాగం యొక్క కొంచెం గజిబిజిగా ఉన్న సెక్షన్. అయితే మీరు గాని జాగ్రత్తగా వింటే దాన్ని విడదీయవచ్చునని అనుకుంటున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుంది. 15వ వచనంలో తను జైల్లో ఉన్నప్పుడు పౌలు చెప్తున్నాడు, కొందరు అసూయ చేతను, కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమతోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనస్సుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. వీరైతే నేను శుభవార్త పక్షమును వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు. అయిననేమి మిష చేతనే గాని సత్యము చేతనే గాని ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు. అందుకు నేను సంతోషించుచున్నాను, ఇక ముందును సంతోషింతును. ఇప్పుడు ఇక్కడ జరగబోతున్నది ఇదే. పౌలు జైల్లో ఉన్నాడు, అతను బయటికి వస్తున్నాడు, అతని ఫ్రెండ్స్ సమాచారాన్ని అందిస్తున్నారు. సంఘంలో ఏం జరుగుతుందో వాళ్ళు వచ్చి చెప్తూనే ఉన్నారు. వాళ్ళు అతనికి చెప్తున్నది ఏంటంటే, బంధకాన్ని అవకాశంగా తీసుకుని వారి సొంత కెరియర్లో ముందుకు వెళ్తున్నారు అని. అసలైతే వాళ్ళు పౌలు జీవితంలో కొనసాగుతున్న ప్రతికూలతను వారుగా విషయాలు మరింత బాగా జరిగేలా చేస్తున్నారు. నాకు తెలుసు అలా ఈనాడు జరగదని. అయితే గతంలో బైబిల్ కాలంలో అలా జరిగింది. వాళ్ళంతా అబద్ధ బోధకులు కారు, వాళ్ళు సువార్తను బోధించారు. అయితే వాళ్ళు తన నిర్బంధాన్ని దైవీకమైన ఉద్దేశాల కొరకు యూజ్ చేయడం లేదని తెలుసుకున్నాడు. ఎవరైతే తప్పు కారణాలకై బోధిస్తున్నారని వివరిస్తుండగా అతడొక ఆసక్తికరమైన మాటను యూజ్ చేశాడు. అతనన్నాడు, వాళ్ళు స్వార్థపు కోరికతో బోధిస్తున్నారు అని. ఆ ఫ్రేజ్కి అర్థం ప్రజలు మీకు సపోర్ట్ చేయడానికి ఆఫీస్ కొరకు క్యాన్వాస్ చేయడం. వాళ్ళ లక్ష్యం ప్రజలు వారిని అనుసరించేలా చేయడం. పౌలు లక్ష్యం ప్రజలు క్రీస్తుని అనుసరించేలా చేయడం. వాళ్ళు తమ కొరకు ప్రజలను ఏర్పరచుకుంటున్నారు. వాళ్ళు పౌలు నిర్బంధాన్ని ఒక ప్లాట్ఫామ్గా యూజ్ చేసుకుని దాని మీద ఆ సందేశాన్ని బోధించాలనుకుంటున్నారు. అయితే పౌలు ఏం చేశాడో చూడండి. వారికి వ్యతిరేకంగా లేవలేదు, వారిని సరిచేయడానికి ఎవరినీ పంపించలేదు. దీన్ని సార్ట్అవుట్ చేశాడు. ఒక రిజల్యూషన్కి రావడానికి ట్రై చేశాడు. అతను చెప్పింది ఇదే, క్రీస్తు బోధించబడుతున్నాడన్న దానిలో అతను సంతోషించాడు. అది అతను ఎలా అనుకున్నాడో అలా కాకపోయినా సరే, క్రీస్తు మెసెంజర్ యొక్క ఉద్దేశాన్ని ఘనపరచకపోవచ్చునని అతనికి తెలుసు. సందేశాన్ని ఎల్లప్పుడూ క్రీస్తు ఘనపరుస్తాడని. మీకు తెలుసా, కొన్నిసార్లు స్వయంగా యేసుక్రీస్తు ఎవరన్నది బహుశా తెలియని ఎవరో బోధించిన సందేశాన్ని విని ప్రజలు రక్షింపబడతారు అన్నది.
సందేశము చెప్పేవానిలో శక్తి ఉండదు, శక్తి సందేశంలో ఉంటుంది. సందేశాన్ని ఫ్రీగా సెట్ చేయండి. కనుక పౌలు చెప్పాడు, ఓకే, నాకు ఇది నచ్చలేదు. ఈ ప్రజలు ఎవరన్నది నాకు ఖచ్చితంగా తెలిసింది. మీలో ఎంతమందికి తెలుసు మీరు ప్రతికూలత నుంచి వెళుతున్నప్పుడు నిజంగా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా తెలుసుకుంటారని? అది నిజం కదా? వారిలో కొంతమంది నిజంగా మీ ఫ్రెండ్స్ అని మీరు అనుకున్న వారిని ప్రతికూలత త్వరగా తేల్చేస్తుంది. పౌలు జైలుకి వెళ్ళినప్పుడు తన ఫ్రెండ్స్ ఎవరో తేల్చుకున్నాడు. హద్దు గీత ఏమిటంటే, ఇక్కడ పౌలు ఒక విషయం గురించి కేర్ తీసుకున్నాడు, సువార్త. దాన్ని ఎవరు బోధించినా నాకు అనవసరం, వాళ్ళు చేస్తున్నది నాకు నచ్చదు, వాళ్ళు చేస్తున్నది మంచిగా ఉందని అనుకోను, అయినా దేవుని స్తుతులకు దేవుని వాక్యం స్వతంత్రమవుతుంది. నెంబర్ 5, ప్రతికూలత జీవితాల్లో ఎదుగుదలను రెచ్చగొడుతుంది. 19 మరియు 20 వచనాల్లో ఇలా చెప్పాడు, నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించటం వల్ల నా బ్రతుకు మామూలుగానైనా సరే, చావు మూలముగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగులు ఆపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. తన పరిస్థితిని చూస్తుండగా పౌలు చెప్పాడు, నేను ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని దేవుడు నా జీవితంలో ఏం చేయబోతున్నాడో గమనిస్తాను. నేను ఈ పరిస్థితిలో ఉంటే తప్ప చేయలేనిది. మీలో ఎంతమందికి తెలుసు ప్రతికూలత మనుషుల్ని వేరు చేస్తుందని? అది కొందరిని బాగు చేస్తుంది, కొందరిని కోపంగా చేస్తుంది. దేవుడు మనలో మనం ఎన్నడూ యూజ్ చేయని వనరులను నాటి ఉంచాడు. మనకు ఎన్నడూ తెలియని ధైర్యాన్ని ఆయన మనకిచ్చాడు. ప్రతికూలత మీ గమనానికి పదును పెడుతుంది. అది అవసరం లేని వాటన్నిటినీ తీసివేసి ఏం చేయాలో, అది ఎలా చేయాలో స్పష్టంగా చూడ్డానికి హెల్ప్ చేస్తుంది. ఆ సమయంలో పౌలుకు సహాయపడిన విషయాలను గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. తన స్నేహితుల ప్రార్థనల గురించి చెప్పాడు. ఏమనంటే, నేను దీని నుంచి బయటకు వస్తాను, నా స్నేహితుల ప్రార్థనల ద్వారా నేను విడుదల పొందుతాను. పౌలు సంఘములలో ఈ చిన్న విషయాలు జరుగుతూ ఉన్నాయి, దాన్ని పరస్పర ఒప్పందం అని అంటారు. పౌలు తన స్నేహితుల కొరకు ప్రార్థించినప్పుడు కొన్నిటిని ఆశించాడు. మీకోసం మరికొన్ని వచనాల్ని ఇప్పుడు చూపిస్తాను. రోమాలో ఇలా అన్నాడు, నా ప్రార్థనల యందు మిమ్మను గూర్చి జ్ఞాపకం చేసుకొనుచున్నాను. సహోదరులరా, మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి ఆత్మలోని ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. పౌలు చెప్పాడు, నేను మీకోసం ప్రార్థిస్తున్నాను, నా కోసం మీరు ప్రార్థించడం మర్చిపోకండి. ఎఫెసీయులతో ఇలా చెప్పాడు, మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. తుదకు నా సహోదరులారా, ప్రతి సమయమునందును నా కొరకు ప్రార్థించుడి. 1 తెస్సలోనికయులలో ఇలా రాశాడు, మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు రాత్రింబవళ్ళు సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయుడి. 2 తెస్సలోనికయుల్లో ఇలా రాశాడు, మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము, తుదకు సహోదరులారా మా కొరకు ప్రార్థించుడి. ఎక్కువగా కష్టాన్ని ఎదుర్కొంటున్నప్పుడు దైవజనుల ప్రార్థన ఫోకస్ మనమే. ఈ ప్రార్థనల ద్వారానే మనము మన క్రైసిస్లో బ్రతికి పరిణితి చెందుతాము.
పౌలులో ఈ గొప్ప విషయం ఉంది. ముందుగా అతను ఇలా అన్నాడు, నేను మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు నా కొరకు ప్రార్థించాలని ఆశిస్తాను. క్రీస్తు శరీరంలో ఒకరి పట్ల ఒకరికి ఉండవలసిన బాధ్యత ప్రార్థనే. అది దాదాపుగా ఖచ్చితమైన విషయం ఏమిటంటే, మీరు వేరే వారి కోసం ప్రార్థించినప్పుడు వారు మీకోసం ప్రార్థిస్తారు. అది క్రీస్తు శరీరంలో ఉండడం అనే దానికి అర్థం. అదొక డైనమిక్ భాగమని. తర్వాత పౌలు ఆ సమయంలో అతనికి జరిగిన రెండో విషయం గురించి చెప్పాడు. అతని కొరకు ప్రార్థించేవారు ఎక్కువగా ఉండడమే కాదు, అతడు పరిశుద్ధాత్మ ఏర్పాటుని కూడా పొందినట్లుగా గమనించాడు. అతని భాష సుందరమైనది. ఈ ఫ్రేజ్కి అక్షరాల అర్థం పరిశుద్ధాత్మ యొక్క ఫుల్ సప్లై అని. మీరు ఎప్పుడైనా దీన్ని గమనించారా? మీరు ప్రతికూలత నుంచి వెళ్ళినప్పుడు ఇది నిజంగా నిజం కాదని తెలుస్తుంది. అయితే దేవుడు మీకు దగ్గరైనట్టుగా కనిపిస్తాడు. ఎంతమందికి తెలుసు దేవుడు ఎల్లప్పుడూ ఏ చోటైనా ఉంటాడు అని, గతంలో ఉన్నట్టుగా లేదా భవిష్యత్తులో? ఎందుకంటే ఆయన సర్వవ్యాపి కనుక. కమ్యూనియన్ సమయంలో దేవుడు మనకు రెగ్యులర్ సర్వీసులో కంటే మరింత దగ్గరగా ఉంటాడన్నది నిజం కాదు. అయితే కమ్యూనియన్ సమయపు ఆ క్షణాలలో, ప్రతికూలత సమయంలో ఏం జరుగుతుందంటే, మనము దేవుని సన్నిధి పట్ల మరింత సున్నితంగా అవుతాం. నిజం కాదంటారా? అది దాదాపుగా ఎలా అనిపిస్తుందంటే, దేవుడు మన దగ్గర చైర్లో కూర్చొని భుజం చుట్టూ తన హస్తాన్ని వేసినట్టుగా ఉంటుంది. అంటే దేవుడు మన వైపుకి కదిలాడు అని కాదు, ఎందుకంటే పరిస్థితి వల్ల మనం ఆయన వైపుకి కదిలాము. నేను క్యాన్సర్తో బాధపడుతున్నప్పుడు నాకు అనుభవం కలిగింది. అది నాకు ఎల్లప్పుడూ నాకు ఇష్టమైన విషయాల్లో ఒకటిగా ఉంది. దాని నుంచి దూరంగా తీసివేయబడ్డాను. దేశమంతటా నేను రేడియోలో బోధిస్తున్నాను. అప్పుడు అలా జరిగింది. చాలామంది నుంచి నాకు లెటర్స్ వచ్చాయి. నేను బాగయ్యాక తిరిగి పల్పిట్ మీదకి వచ్చాను. ఒకతను రాశాడు, ఒక లెటర్లో ఇలా ఉంది: డాక్టర్ జెరెమియా, మీరేం అనుభవించారో నాకు తెలుసు, నేను అది చూశాను. మీరు దాని నుంచి వెళ్తున్నప్పుడు మీకోసం నేను ప్రార్థించాను. నేను చెప్పేది ఏంటంటే, మీరు తిరిగి వచ్చినప్పటి నుంచి మరింత బాగా బోధిస్తున్నారు అని. అది ఒకలా డబుల్ సైడెడ్ కామెంట్ లాంటిది, అవునా? ఎందుకంటే గతంలో ఎంత చెడుగా బోధించానో అని ఆశ్చర్యపోయాను. అయితే అతను అన్నాడు, మీరు క్యాన్సర్ నుంచి బాగైన తర్వాత మీ బోధనను వింటున్నాను, గతంలో కంటే ఎంతో మంచిగా చేస్తున్నారని. అలా అనడం బానే ఉందనుకున్నాను. అయితే ఒక ఫన్నీ విషయం మినహాయించి, రేడియోలో అతను వింటున్న బోధనలు నేను జబ్బు పడకముందు రికార్డ్ చేసిన బోధనలు. అర్థమైందా? అయితే ఒక రోజున దాని గురించి ఆలోచించినప్పుడు నాకు తట్టింది, నేను బాగా బోధించడం లేదు, అతడు మంచిగా వింటున్నాడు అని. ఎందుకంటే మీరు దేని నుంచైనా వెళ్లారని ప్రజలకు తెలిస్తే వాళ్ళు మీ మాటల్ని వేరైన విధానంలో వింటారు, బాగున్నప్పుడు విన్నదానికంటే. ఎవరైనా మీ వద్దకు వచ్చి ఇలా అనడం జరిగిందా? నాకు తెలుసు మీరేం అనుభవిస్తున్నారు, మీ మనసుకు తెలిసిన ఏమనంటే మీరేం అనుభవిస్తున్నారు ఒక క్లూ కూడా లేదని.
మీరు దేన్నో అనుభవిస్తున్నారని తెలిసినప్పుడు వాళ్ళొక సున్నిత భావంతో వింటారు. ఇక్కడ పౌలు డీల్ చేస్తున్న దాంతోనే. తర్వాత అతడు తన సొంత తీర్మానమును గురించి చెప్పాడు. ఏమనంటే, నేను దీని నుంచి బయటకు వస్తున్నది పరిశుద్ధుల ప్రార్థనల వల్లే అని, పరిశుద్ధాత్మ యొక్క ఏర్పాటు వల్లనే అని, అలాగే దీని నుంచి బయటకు వస్తున్నది నా సొంత తీర్మానం వల్ల కూడా అన్నాడు. ఈ కఠిన పరీక్ష నుండి బయటకు వస్తాడని అతనికి నమ్మకం ఉంది. అతడు తన వైఖరిని ఇలా వివరించాడు. గంభీరమైన అంచనా, నా గంభీరమైన అంచనా అని అతనన్నాడు. అతడు యూజ్ చేసిన మాట సంబంధితమైనది. అది ఒక విషయాన్ని ఎంతో నిశ్చయతతో గమనించే ఐడియాని తెలియజేస్తుంది. మీ మనస్సు వేరే ప్రతిదానికి వెనుదిరుగుతుంది. మీరు ఆ ఒక్కదాన్ని తప్ప వేరే దేన్ని చూడరు. పౌలుకు తెలుసు అతని ఈసారి దీని నుంచి బయటకు వస్తాడని, ఈ చెరసాల జీవితం నుంచి, ఈ ప్రతికూలత నుంచి. ఈ సమయంలో అతని సంకల్పం ఏమిటంటే తన సాక్ష్యాన్ని మెయింటైన్ చేసుకోవాలన్నది. అతను ఇలా రాశాడు, దేనివల్లనైనను అతడు సిగ్గుపడనని. అతనన్నాడు, ధైర్యంగా ఉండాలని ఉంది, ఎప్పటిలానే ఇప్పుడు కూడా. వేరుగా చెప్పాలంటే నేను ఎవరన్నది ఈ జైలు అనుభవం మార్చకూడదు. మనము ఎవరమన్నది మన ప్రతికూలత వర్ణించేలా చేయకూడదు. మనం ఎవరిమో వారిమే. ప్రతికూలత అనేది మన జీవిత ప్రయాణంలో ఒక ఫుట్ నోట్ అంతే. పౌలు తన ప్రతికూలతను క్రీస్తుని మరింత గట్టిగా ప్రకటించడానికి అవకాశంగా తీసుకోవాలని తీర్మానించుకున్నాడు. అయితే చాలామంది ప్రతికూలతలో మౌనంగా ఉండిపోతారు. పౌలు తన స్వరమును బాగా పెంచాడు. అతడు తీర్మానించుకున్నాడు, క్రీస్తు గొప్పగా చేయబడతాడని అతని శరీరంలో జీవితము చేత లేదా మరణము చేత. అంటే ఆ క్షణంలో పౌలుకి అతని శరీరం అతనికి పనికిరాందిగా అనిపించింది. రోజులోని 24 గంటలు అతడు ఒక రోమా సైనికుడితో బంధించబడి ఉన్నాడు. అయితే అతడు దానికి మించి చూశాడు. అతని శరీరం యేసుక్రీస్తుని మ్యాగ్నిఫై చేయడానికి ఒక వాహనంగా ఉంటుందని తీర్మానించుకున్నాడు. తిమోతికి రాసిన ఒక పత్రికలో అతడు తన పరిస్థితిని ఇలా వివరించాడు. నేను నేరస్తుడనే ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. పౌలుకు తెలుసు, అతడు బంధించబడి ఉండగా దేవుని వాక్యము దేనికోసం అతడు తన జీవితాన్ని ఇచ్చాడో అది అతనుకున్న సాక్ష్యం ద్వారా స్వతంత్రంగా వెళుతుంది అని. ఎక్కువగా దేవుడు మన జీవితాల్లో ప్రతికూలతను ఒక లెన్స్లా యూజ్ చేస్తాడు, దాని ద్వారా ఆయన కనిపించేలాగున. ఎన్నోసార్లు ఇక్కడ మీ పాస్టర్గా ప్రజలు నాతో చెప్పారు ఏమనంటే, వారి పొరుగువారు ఫ్యూనరల్కి వచ్చిన వారైనా లేక హాస్పిటల్కు వచ్చిన వారి ఫ్రెండ్స్ అయినా మీరు విషయాలను హ్యాండిల్ చేసే విధానంలో ఏదో యూనిక్గా వేరుగా ఉందని కామెంట్ చేశారు. వాళ్ళకది అర్థం కాదు. మీ విశ్వాసానికి ఒక కారణాన్ని అడుగుతారు. కేవలం శ్రమలు, శోధనల అనుభవాల ద్వారానే ఒక ఆత్మ బలపరచబడగలదు. మానవుని అద్భుతమైన అనుభవము యొక్క గొప్పతనము ఒకవేళ మనకు జయించడానికి హద్దులు గాని లేకుంటే ఏదైనా ప్రతిఫలాన్ని పోగొట్టుకుంటుంది.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, మనకున్నదంతా శిఖరం పైనున్న సంతోషమే అయితే దాన్ని ఎన్నడూ అభినందించము. మనము కష్ట సమయాల నుండి వెళ్ళినప్పుడే దేవుడు మంచి సమయాలను అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తాడు. అది నిజం కాదా? మనం అక్కడికి వెళ్ళాం, ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. భుజాల మీద నుంచి వెనక్కి తిరిగి చూసి కష్ట సమయాలకై దేవునికి thanks చెప్తాం. అయితే ఆయన మనకిచ్చిన ఆనందానికి కూడా thanks చెప్పాలి. ప్రతికూలత అనేది ఒక ఆసక్తికరమైన స్టడీ అని మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. అది జీవితాన్నంతటినీ దృష్టికోణం నుంచి చూడడానికి హెల్ప్ చేస్తుంది. పౌలు జీవితాన్ని అలానే చూశాడు. తర్వాత ఈ వచనంలో అతనిలా చెప్పాడు, నా బ్రతుకు మూలముగాయనను చావు మూలముగాయనను నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఎవరైనా అలా అనడం మీరు విన్నారా? నేను పరమునకు వెళ్ళాలా లేక ఇక్కడే ఉండాలని ఉందా అని నాకు తెలీదు. పౌలు యేసుక్రీస్తుతో అంత ప్రేమలో పడ్డాడు. పరమలో ప్రభువుతో సమయాన్ని గడపాలనే అతని ఆలోచన ఈ భూమి మీద ఉన్న దేని గురించైనా అతని ఆలోచనను కప్పివేసింది. పౌలు తన ఎక్కువ సమయాన్ని ఈ భూమి మీద జైల్లోనే గడిపాడు కనుక అది అర్థం చేసుకోగలను. అయితే అతడు ప్రతిరోజు ఆ వైరుధ్యాలతో కూడిన పోలికతోనే జీవించాడు. అతను అన్నాడు, నేను పరమునకు వెళ్లాలో ఇక్కడే ఉండాలో నాకు తెలియదు. చివరికి ఈ ముగింపుకొచ్చాడు. ఏమనంటే అతని అవసరం సంఘాలకు మరియు ఫిలిప్పీలకు ఉంది కనుక నిర్ణయించుకుని ఇలా చెప్పాడు, నేను ఇక్కడ మీతో పాటు ఉంటాను దేవుని దయవలన అని. అలాంటి వైఖరి ఉండడం గొప్ప విషయం. మీరు క్రైస్తవులైనప్పుడు మీ జీవితంలో ఏదో జరుగుతుంది, జీవితంతో మరియు మరణంతో సంబంధం. నాకు తెలిసిన ఎవరూ మరణించాలనుకోరు, కానీ చావుకి భయపడము. మనకు యేసుక్రీస్తు తెలిసినప్పుడు మరణం అనేది మన భవిష్యత్తులో భయపడే విషయం కాదు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు తన పాదాన్ని మరణంలో ఉంచాడని, శక్తినంతటినీ తీసివేశాడని మనకు తెలుసు. పౌలు బ్రతుకు మరియు మరణాన్ని రెండిటినీ ఒకే కోరికగా చూశాడు. అతడు బ్రతికి ఉంటే అతడు ప్రభువుని తెలుసుకుని ప్రేమించి పూర్ణంగా సేవిస్తాడు. మరణిస్తే అతడు పూర్తిగా, చివరిగా, పూర్ణంగా ప్రభువుని తెలుసుకుంటాడు. అతడు క్రీస్తుతో ఉండాలనే కోరిక మరియు ఫిలిప్పీలకు సహాయం చేయాలనే భావనకు మధ్యన చిక్కుకుపోయాడు. అతని నిస్వార్థపు దాసుని హృదయం యేసుక్రీస్తుకు బయట సరితూగలేనిది. బాధ ఆత్మిక ఎదుగుదలను ఆటోమేటిక్గా ఇవ్వదన్నది మనం అర్థం చేసుకోవలసి ఉంది. ప్రతికూలత మిమ్మలను ఆత్మికంగా బాగు చేయలేదు, ఆత్మిక ఎదుగుదల జరగగలిగే సందర్భంలో మీరు లేనంత వరకు. అంటే మీరు వెళ్ళి అబ్యూసివ్ గృహాలను, ట్రామా వార్డ్స్ని చూచి కథలను తెలుసుకోవచ్చు. అక్కడ బాధ ఉత్పత్తి అవుతుంది, ఏమీ జరగదు. అది ప్రజలను మరింత హీనంగా చేస్తుంది. వాళ్లకు సహాయానికి బదులుగా కుంటివారైపోతారు. అయితే మీరు ప్రేమించే సభ సందర్భంలో ప్రతికూలత నుంచి వెళ్తున్నప్పుడు, లేదా ప్రియమైన వివాహం, లేదా ప్రేమించబడే వాతావరణం, లేదా ప్రేమించబడే పరిసరాల్లో అప్పుడు ఆత్మ బలపరచబడడం మొదలవడాన్ని మీరే స్వయంగా తెలుసుకుంటారు. ఒకవేళ ఆత్మ గాని వేరే న్యూట్రియంట్స్తో ఆకలిగొంటే అప్పుడది పనిచేయదు. మీరు గాని ఆత్మికమైన వాతావరణంలో ఉంటే, మీ చుట్టూ ఆత్మిక వనరులు ఉంటే, మీరు ప్రతికూలత నుంచి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా మారతారు.
ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో జాయిన్ అయినందుకు కృతజ్ఞతలు. ఎంతగా మనం దేవుని వాక్యమును చదివితే అంతగా మన ప్రియమైన దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటాడని అర్థం చేసుకోగలుగుతాం. మీరు గాని ఆయనతో ఆ సంబంధాన్ని మొదలు పెట్టాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికై పశ్చాత్తాపడ్డం, యేసుక్రీస్తుని మీ ప్రభువుగా రక్షకుడిగా అవ్వమని అడగడమే. ఒక్కసారి దేవుని ఉచిత రక్షణా వరాన్ని అంగీకరించాలనే నిర్ణయాన్ని తీసుకుంటే క్రీస్తులో ఒక నూతన సృష్టిగా దేవునితో మీ ప్రయాణం మొదలవుతుంది. కనుక ఈరోజు మీరు విశ్వాసపు అడుగును గాని వేసుంటే మీ నిర్ణయాన్ని నమ్మదగిన సంఘములో వేరే క్రైస్తవులతో పంచుకోండి, లేదా స్థానిక సంఘములో క్రొత్తగా తెలుసుకున్న విశ్వాసములో మీ ఎదుగుదలను కొనసాగించండి. దేవునితో మీ నడకను మొదలు పెడుతుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్ళీ కలుద్దామని ఆశిస్తున్నాను, ఇక్కడే జీవిత మలుపులో.